నమస్కారం. BojjaBikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. దేశవ్యాప్తంగా జనవరి మూడు తల్లి సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని బహుజన శక్తులు, సామాజిక శక్తులు ఘనంగా జరుపుకుంటున్నాయి. ఈ సందర్భంగా ఆ తల్లికి మా ఛానల్ తరఫు నుండి నివాళులర్పిస్తున్నాం, జోహార్లు అర్పిస్తున్నాం. చరిత్ర అంటే రాజుల కథలు కావు, వాళ్ళు రాజ్యాన్ని సాధించినటువంటి యుద్ధము కాదు. చరిత్ర అంటే కష్టజీవులు, శ్రమజీవులు రక్తం దారపోసి చేసినటువంటి వర్గ పోరాటాల చరిత్రనే నిజమైనటువంటి ప్రజల చరిత్ర. అలాంటి వర్గ పోరాటాల్లో ఒకనాటి పద్దెనిమిదవ శతాబ్దంలోని బ్రాహ్మణీయ మనువాద భావజాలానికి వ్యతిరేకంగా, ఆధిపత్యవాదుల యొక్క అరాచకాలకు వ్యతిరేకంగా ప్రజా చైతన్యం కోసం, ముఖ్యంగా స్త్రీల చైతన్యం కోసం పోరాడినటువంటి ఒక ధీరవనిత, పోరువనిత ఆమెనే తల్లి సావిత్రిబాయి పూలే. ఆనాటి సాంప్రదాయాల ప్రకారం పదమూడు సంవత్సరాల మహాత్మా జ్యోతిరావు పూలేకు తొమ్మిది సంవత్సరాల సావిత్రిబాయితో వివాహం జరిగింది. వారి జీవితాంతం ఆ ఆదర్శ దంపతులు తమ జీవితాంతం కష్టజీవుల కోసం పనిచేశారు, చదువు కోసం పనిచేశారు, సమానత్వం కోసం పనిచేశారు, దోపిడీ లేని రాజ్యం కోసం పనిచేశారు. అది చరిత్ర. ఆ ఆదర్శ దంపతులు దోపిడీ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. స్త్రీల చదువు కోసం బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆనాటి పెద్దలు మహాత్మా జ్యోతిరావు గారు తల్లిదండ్రులపై, తండ్రిపై ఎంత ఒత్తిడి తెచ్చినప్పటికి కూడా చదువు చెప్పాలి అనేటువంటి దానికి కట్టుబడినటువంటి ఆ దంపతులు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు తప్ప అతి సామాన్య ప్రజలకు, దళితులకు, స్త్రీలకు చదువు చెప్పే విషయంలో మాత్రం వెనుకడుగు వేయలేదు. అది వారి యొక్క ధైర్య సాహసాలకు, స్వతంత్ర భావాలకు ఒక నిదర్శనం. ఆనాడు కానీ ఈనాడు కానీ దళిత బహుజనులను అధికారానికి దూరంగా పెట్టారు, ఆస్తికి దూరంగా పెట్టారు. కానీ తల్లి సావిత్రిబాయి పూలే దళిత నిమ్న జాతులకు అధికారం రావాలన్నా, ఆస్తి రావాలన్నా, సంపద రావాలన్నా చదువు చాలా ముఖ్యమని భావించారు. అందుకే విద్య కోసం ఆమె అహర్నిశలు కృషి చేశారు. భారతదేశపు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు తల్లి సావిత్రిబాయి పూలే. మన దేశంలో కులం అంటే ఒక సంస్కృతి అని భావించారు. కానీ కులం అంటే ఒక సంస్కృతి కాదు. కులం అంటే శ్రమను దోచుకునే పాలక వర్గాల ఆయుధం కులం. జ్ఞానం, సంపద, అధికారం పిడికెడు ఆధిపత్య వర్గాల చేతిలో ఉండటం కోసం ఏర్పాటు చేయబడినటువంటిదే కుల వ్యవస్థ. ఆ వ్యవస్థ స్త్రీని బానిసగా, శూద్రుడిని కులహీనుడుగా ముద్ర వేసింది. ఆ వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాలకు నాలుగో వర్ణమైనటువంటి శూద్రులు సేవకులుగా ఉండాలని శాసనం చేసింది. మార్క్స్ మహనీయుడు చెప్పినట్టు పాలక వర్గాల యొక్క ఆధిపత్య భావజాలాన్ని బద్దలు కొట్టింది తల్లి సావిత్రిబాయి. ఆనాడు సంస్కృతి పేరుతో ఉన్నటువంటి దాన్ని వ్యతిరేకించి విప్లవానికి ఆయుధం చదువు, అందులో సమాజంలో సగభాగమైనటువంటి స్త్రీలకు ఆనాడు చదువు నిరాకరించబడింది. ఈనాడు కూడా స్త్రీ చదువులో వెనుకబడి ఉంది. అలాంటి స్త్రీలకు చదువు చెప్పాలనేటువంటి పట్టుదలతో మహాత్మా జ్యోతిరావు ఫూలే తన భార్య అయినటువంటి, జీవిత భాగస్వామి అయినటువంటి తల్లి సావిత్రిబాయికి చదువు నేర్పి ఆమెనే పంతులమ్మగా మార్చాడు. ఆ విధంగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో మొట్టమొదటి బాలికా పాఠశాల మన దేశంలో ప్రారంభమైంది. అదే ఆనాడున్నటువంటి సమాజంపై చేసిన వర్గ పోరాటం, ఆనాడు సమాజంపై చేసిన సాంస్కృతిక రంగంలో పోరాటం, ఆనాడు సమాజంపై చేసిన విద్య అందరి కోసం ఉండాలి, అందులో మహిళల కోసం తప్పనిసరి ఉండాలని చేసినటువంటి ఒక సాంస్కృతిక ఉద్యమం. చదువు అంటే ఉద్యోగం కాదు, చదువు అంటే సంపద కాదు, చదువు అంటే శ్రామిక వర్గం యొక్క చైతన్యం లేదా ఒక వ్యక్తి యొక్క చైతన్యం. పాలక వర్గాలు శ్రామిక వర్గాలకు, కష్టజీవులకు, దళితులు, నిమ్నజాతులకు, వెనకబడినటువంటి వాళ్లకు ఒక మంచి చదువును అందించడానికి ఇష్టపడరు. శాస్త్రీయమైనటువంటి విద్యాబోధన అందించడానికి ఇష్టపడరు. ఆధునాతన విద్యను అందించడానికి ఇష్టపడరు. చదువును ప్రైవేటు పరం చేస్తారు. ఎందుకంటే చదువుకుంటే మనిషి చైతన్యవంతుడవుతాడు. చైతన్యం అయితే మనిషి ప్రశ్నిస్తాడు. ప్రశ్నిస్తే పాలక వర్గాల యొక్క అధికారం కూలిపోతుంది. ప్రశ్నే ఒక యుద్ధంగా మారుతుంది కనుక. ప్రశ్న అంటే విప్లవం, ప్రశ్న అంటే తిరుగుబాటు, ప్రశ్న అంటే సత్యాన్ని తెలుసుకోవటం, ప్రశ్న అంటే తనను తాను విముక్తి చేసుకోవటానికి, తనను తాను జ్ఞానవంతుడిగా మారటానికి, తాను స్వతంత్రంగా ఉండటానికి కష్టజీవి ప్రశ్నించేటువంటి, ఆలోచించేటువంటి ఒక జ్ఞానాన్ని ఇస్తుంది చదువు. అందుకే చదువు శ్రమజీవుల యొక్క హక్కుగా ఉంది, హక్కుగా ఉండాలి. అలాంటి చదువు నేర్పుతున్నటువంటి తల్లి సావిత్రిబాయి పైన ఆనాటి బ్రాహ్మణ పెద్దలు పేడజల్లారు, రాళ్లతో కొట్టారు, ఆమె నడిచే మార్గంలో ముళ్ళు పరిచారు, ఆమెను అవహేళన పరుస్తూ, హీనపరుస్తూ బూతులు తిట్టారు, అవమానించారు. అయినా ఆమె భయపడలే. ఒక చీరను పేడ చల్లితే మరో చీరను ఒక బ్యాగులో పెట్టుకొని పాఠశాలకు పోయిన తర్వాత ఆ చీర మార్చుకునేది, ఇంటికి వచ్చిన తర్వాత ఆ చీరలు మార్చుకునేది. ఆ విధంగా ధైర్యంగా ఆమె ముందుకు వెళ్ళింది, పాఠాలు చెప్పింది, బాలికలను, మహిళల్ని చైతన్యవంతులు చేసింది. దళిత, శూద్ర, బహుజన మహిళలు చదివితే పాలక వర్గాల యొక్క అధికారం కూలిపోతుంది కాబట్టి వాళ్ళకు చదవకుండా చేయాలనేది ఆనాటి వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశంపై తిరుగుబాటే తల్లి సావిత్రిబాయి చేసినటువంటి వర్గ పోరాటం చదువు కోసం, మహిళా విముక్తి కోసం. అంటే వర్గ విముక్తే. చదివితే మహిళ విముక్తి చెందుతుంది, మహిళ విముక్తి చెందితే వర్గ దోపిడీ నుండి, వర్గ ఆధిపత్యాల నుండి విముక్తి చెందుతుంది అని తల్లి సావిత్రిబాయి గ్రహించింది. అందుకే విధవరాళ్లకు పునర్వివాహాలు చేసింది. అనుకోని పరిస్థితులలో వాళ్ళ గర్భం ధరిస్తే అలాంటి వాళ్లకు పురుడు పోయటానికి ఆమె సత్రాలు ఏర్పాటు చేసింది. ఆమె ఇంట్లోనే పురుడు పోసింది. అలా ఆమె పురుడు పోసినటువంటి ఒక పుత్రుడే ఆమె ఆ యశ్వంతరావును దత్తత చేసుకుంది. ఎంగెల్స్ చెప్తాడు, మార్క్సిస్ట్ మహోపాధ్యాయుల్లో ఒకరైనటువంటి ఎంగెల్స్ చెప్తాడు, ప్రైవేట్ ఆస్తి రద్దు చేయడం ద్వారానే స్త్రీ విముక్తి జరుగుతుంది అని. అంటే స్త్రీని కూడా ఒక ఆస్తిగా పరిగణించటం, తమ ఆస్తులు కాపాడుకోవటానికి స్త్రీని పెళ్లి పేరుతో, సంతానం పేరుతో, తమ వారసత్వం పేరుతో ఒక బానిసగా ఉంచుకోవటం ఆనాడు కానీ ఈనాడు కానీ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. అందుకే ప్రైవేట్ ఆస్తి రద్దు అయితే తప్ప స్త్రీ విముక్తి జరగదు అనేది ఎంగెల్స్ మహాశయుడు చెప్పినటువంటి విషయం. స్త్రీ విముక్తి లేకుండా వర్గ విముక్తి లేదు. అందుకే తల్లి సావిత్రిబాయి స్త్రీ విముక్తి కోసం ప్రత్యేకంగా పనిచేసిందని మనం గమనంలో ఉంచుకో. అంతేకాదు, చైతన్యానికి సాధనం చదువైతే ఆ చదువును సాహిత్యంగా మారిస్తే అది విస్ఫోటనంగా మారుతుంది. అందుకే తల్లి సావిత్రిబాయి కవితలు కూడా రాసింది, కావ్యాలు రాసింది. విద్య లేకపోతే కష్టజీవి బానిసవుతాడు, విద్య నేర్చుకుంటే ఒక పోరాట వీరుడవుతాడు అని ఆమె కవితల్లో పేర్కొంటది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మహారాష్ట్రలో పెద్ద కరువు వచ్చింది. ఆహారం కానీ నీరు కానీ ఏది దొరకని పరిస్థితి వచ్చి వేలాది మంది ప్రజలు తమ ప్రాణాలు కోల్పోయారు. కరువు నుంచి మహారాష్ట్ర బయట పడక ముందే పూణే పట్టణంలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. ఆ ప్లేగు వ్యాధిని నివారణ కోసం పనిచేయాల్సినటువంటి అధికారులు భయపడి పారిపోయారు. ప్లేగు వ్యాధి నివారణ కోసం పనిచేయాల్సినటువంటి అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు భయపడి పారిపోయారు. ఇక ధనవంతులు ఎక్కడో దాక్కున్నారు లేదా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. కానీ కష్టజీవి బిడ్డ, కష్టజీవుల కోసం త్యాగం చేస్తున్నటువంటి వీరవనిత తల్లి సావిత్రిబాయి పూలే ప్లేగు వ్యాధి బారిన పడినటువంటి ప్రజలకు సేవ చేయటం కోసం వైద్యుడు తన దత్తపుత్రుడు యశ్వంతరావును వెంట తీసుకొని వందల మందికి వైద్యాన్ని అందించింది. ఈ క్రమంలో ఆమె కూడా ప్లేగు వ్యాధికి గురైంది. అత్యంత బాధాకరం, విషాదకరం. పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదిన ఆమె మనందరినీ వదిలేసి సేవ చేస్తూ చేస్తూ ప్లేగు వ్యాధికి గురై మరణించింది. ఆ తల్లి భౌతికంగా లేకపోవచ్చు, కానీ ఆమె ఆలోచనలు మనతో ఉన్నాయి. ఈ రోజు మనం సావిత్రిబాయి పూలేను తలుసుకోవటం అంటే అది గతం కాదు. ఏదో నూట తొంభై ఐదు సంవత్సరాల కింద, తొంభై ఏడు సంవత్సరాల కింద గురించి ఆమెను మాట్లాడుకో మాట్లాడుకుంటున్నామా అని ఎవరైనా అనుకుంటే అది పొరపాటు. ఆమె నేటికి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి వీరవనిత. ఎందుకు? ఆనాడు చదువు కోసం పోరాడింది, మరి ఈనాడు ఆ చదువు ప్రైవేటీకరణ అవుతుంటే పోరాడాల్సినటువంటి అవసరం మనకు లేదా? ఆనాడు మహిళల చదువు కోసం పోరాడింది, మరి ఈనాడు మన మహిళల పురుషులతో సమానంగా చదువు, పురుషులతో సమానంగా చదువు రప్పించటం కోసం అన్ని స్థాయిల్లో పోరాడాల్సినటువంటి అవసరం లేదా? ఆనాడు చదువు కొందరి చేతుల్లో ఉంది, ఈనాడు చదువు ఆ కొందరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది ప్రైవేటీకరణ అయి. దానికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం లేదా? ఆనాడు స్త్రీ బానిసగా ఉంది, ఈనాడు కూడా స్త్రీ బానిసగా చూడబడుతుంది, అందుకోసం పోరాడాల్సినటువంటి అవసరం లేదా? ఆనాడు స్త్రీ తల్లి చాటు బిడ్డ, అన్నచాటు చెల్లె, భర్త చాటు భార్య. మరి ఈనాడు పరిస్థితి ఏమైనా మారిందా? లేదు కదా. మరి ఆ ఆ స్త్రీ స్వాతంత్ర్యం కోసం, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం పనిచేయాల్సినటువంటి అవసరం లేదా? తల్లి సావిత్రిబాయిని మనం తలుచుకోవటం అంటే స్త్రీ స్వా స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర్యం కోసం పనిచేయటం అని అర్థం. తల్లి సావిత్రిబాయి గురించి మనం మాట్లాడుకోవటం అంటే విద్య ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకోవాలని అర్థం. తల్లి సావిత్రిబాయి గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే మనుషులంతా సమానము, దోపిడీ పీడనలు కానీ కుల మతాల భేదాలు కానీ ఉండకూడదని చెప్పటం మన అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే కులవర్గ పోరాటాలు, ఒక్క మాటలో చెప్పాలంటే కులవర్గ నిర్మూలన జరగాలి, ఒక్క మాట చెప్పాలంటే దోపిడీ పీడనలు పోవాలి, ఒక్క మాటలో చెప్పాలంటే ఆధిపత్య భావజాలం ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా అది నశింపజేయాలి. అందుకోసమే తల్లి సావిత్రిబాయి యొక్క జన్మదినం సందర్భంగా మనం శపథం చేద్దామని తెలియజేస్తూ Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you very much.